Sankranti కోడి పందాలకు గోదావరి జిల్లాలు సిద్ధమయ్యాయి. Tadepalligudem భారీ కోడిపందెం భరీ ఏర్పాటు చేశారు. రైతు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామంటున్నారు జనసేన నేత పైబోయిన వెంకట్రామయ్య. పబ్బులు, క్లబ్బులు రైతులు వెళ్లలేరని వారికి కోడిపందాలే సరదాగా ఉంటాయని చెప్పారు. దీనిపై inews ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ఇప్పటికే వేలాది మంది అటు ఇతర దేశాల నుంచి కానీ అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కానీ గోదావరి జిల్లాలకు చేరుకుంటున్నారు. దీంతో వారందరికీ వేడుకలు నిర్వహించేందుకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేయడం జరుగుతుంది. ప్రధానంగా సంక్రాంతి వేడుకల్లో కోడి పందాలకు సంబంధించి కూడా అతిపెద్ద పీట వేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు గోదావరి జిల్లాలో. అందులో భాగంగానే ఈరోజు అక్కడ కూడా అన్ని ఏర్పాట్లు ఎక్కడా ఏమాత్రం తగ్గకుండా కూడా అన్ని సకల సౌకర్యాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం Tadepalligudem లో ఉన్నాం. Tadepalligudem లో కూడా సంక్రాంతి ఆ సాంప్రదాయ సంబరాలకు సంబంధించి ఇక్కడ అన్ని ఏర్పాట్లు భారీ ఎత్తున టెంట్ కానీ, ఇక్కడ వచ్చేటువంటి అతిథులు కూర్చోవడానికి కానీ, లేదంటే విఐపి గ్యాలరీలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అన్ని కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే మరికొద్ది గంటల్లోనే ఈ సంక్రాంతి సంక్రాంతి వేడుకలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సంక్రాంతి వేడుకలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా దాదాపు అంటే ఆ ప్రతిసారి రేపు తెల్లవారుజామున భోగి వేడుకలు, భోగి మంటలు వెలిగించి ఆ తర్వాత ఆ సంక్రాంతి అలాగే భోగికి సంబంధించినటువంటి పళ్ళు పోయడం చిన్నారులకి, మరోవైపు ఆ బొమ్మల కొలువులు కానీ, అలాగే సంక్రాంతి రోజు కూడా ఉదయం నుంచే కూడా అటు రైతులు పండుగ పెద్ద ఎత్తున రైతులు కూడా హాజరు కాబోయేటువంటి ఈ వేడుకల్లో ఎక్కడ అతిథులకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగానే అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తూ వారికి అతిథి మర్యాదలు ఇచ్చేందుకు కూడా నిర్వాహకులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం Tadepalligudem లో ఏ విధంగా జరుగుతుంది సార్ సంక్రాంతి అతిథులకు సంబంధించి సంబరాల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలు, సంబరాలు అంటేనే కోడిపందెం. సంక్రాంతి అనేది పండుగ, సంబరాలు అనేది కోడిపందెం. మన తెలుగు ప్రేక్షకులకి మన ఆంధ్ర రాష్ట్రంలో అతి ముఖ్యమైన పండగ. ఈ సంక్రాంతి పండగకి బ్రహ్మాండమైన గ్లో అంటే బ్రహ్మాండమైన వెలుగు, బ్రహ్మాండమైన ఆకర్షణ. ఈ సంక్రాంతికి ఇంత పేరుకు రావడానికి కారణం థర్టీ పర్సెంట్ వరకు కోడిపందాలే. ప్రజలు దీన్ని ఆదరించడమే. ఎక్కువ దీని మీద ఎక్కువ ప్రజానీకం దీని మీద ఆధారపడి కూడా ఉంది. అంటే ఇంత ముందు కూడా చెప్పాము, ఇది ఒక స్వయం ఉపాధి, ఇది స్వయం ఉపాధి పథకం. వీళ్ళ వీళ్ళ సొంతంగా నాటుకోళ్ళు పెంచుకుని నాటుకోళ్ళు దాంట్లో పుంజుల్ని పెట్టల్ని అమ్ముకుని ఎంతోమంది ఉన్నత బిడ్డల్ని ఉన్నత చదువులు చదివించుకున్నారు. అతను ఆఫీసర్ అవనండి, ఇంకా చిన్న సైజు ఉద్యోగస్తుడు అవనండి, చిన్న ఉద్యోగస్తుడు అవనండి, ఎవరైనా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. రైతు కుటుంబం వచ్చిన వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గ్రామాల్లోనూ చిన్న చిన్న పట్టణాల్లో పెరిగిన వాళ్ళే. ఏ వారు వారికి కూడా ఫస్ట్ నుంచి కూడా సంక్రాంతికి కోడి పందాలంటే తెలియని వ్యక్తి అనేది ఎవరు లేడు. ఈ రోజున ఏ స్థితిలో ఉన్నా ఆయన ఎంఆర్ఓ అవనే, ఆర్డీఓ అవనే, కలెక్టర్ అవనే, ఐపీఎస్ అవనే, ఐఏఎస్ అవనే, ఎవరైనా కోడి పందాలు తిన్నంటే వ్యక్తి లేరు. వాళ్ళు గౌరవిస్తారు దీన్ని. ప్రజల అభిష్టాన్ని గౌరవించే ప్రభ ప్రభుత్వం ప్రజెంట్ మనకి చంద్రబాబు నాయుడు గారి పాపం ప్రజల సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆయన కూడా రైతు కుటుంబం వచ్చిన వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ సాంప్రదాయాన్ని గౌరవిస్తున్నారు. ఇది మన ప్రజాస్వామ్య దేశం, అర్థమైందండి.
మరి ఈ రైతు సంక్రాంతి పండుగకు అతిథి ఇతర దేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ అతిథులు బాగా వస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉంటున్నాయి? ఎలాంటి విందు వారికి ఏర్పాటు చేయబోతున్నారు? ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు?
ఇతర దేశాల నుంచి వచ్చినా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినా క్వైట్ ఆపోజిట్. ఒక పల్లె వాతావరణం. చిన్నప్పుడు అతను పెరిగిన అమెరికాలో వెళ్ళిపోయాడు. అతను అమెరికాలో టెక్సాస్లోను లాస్ ఏంజల్స్ ఉద్యోగాలు చేస్తున్నాడు. అన్నీ ఏంటది స్పీడు కంప్యూటర్లోను. అతనికి మళ్ళీ అతను చిన్నప్పుడు తండ్రి దగ్గర, తల్లి దగ్గర, తాతయ్య దగ్గర, మామ దగ్గర, మామయ్య దగ్గర పెరిగిన రోజులు గుర్తు చేసేది సంక్రాంతి. మళ్ళీ అతనికి అమెరికాలో పెరిగిన కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చాడంటే మన ఫుడ్డు, మన వాతావరణం, మన హరిదాసులు, మన గంగిరెద్దులు, మన గొబ్బెమ్మలు, మన ముగ్గులు, మన అందరూ కూర్చుని కుటుంబంతో కలిసి భోంచేయటం, అతను అతనికి ఎటువంటి శక్తి వస్తుందంటే మళ్ళీ ఎప్పుడు సంక్రాంతి వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వస్తుంది. మన రుచులు, మన అభిరుచులు, మన బంధుత్వాల ఆప్యాయతల మధ్య అతను మళ్ళీ పూర్తయిన తర్వాత వెళ్ళటానికి ఎంతో బాధపడతాడు. ఇతర దేశాలకు వెళ్ళటానికి మళ్ళీ ఎంతో బాధ, మళ్ళీ సంక్రాంతి ఎప్పుడు వద్దని చూ ఎదురు చూస్తాడు. మళ్ళీని ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వస్తాడు. అతను ఇతను సంపాదిస్తాడు ఇక్కడికి వచ్చి, అంటే అటువంటి ప్రేమను పొందుతాడు. అంటే అటువంటి అంత అంత డబ్బు ఖర్చు పెట్టుకుని అతను ఇక్కడ అంత ప్రేమను పొందుతున్నాడంటే దానికి కారణం ఈ సంక్రాంతి. సంక్రాంతితో పాటు మమేకమై ఉన్నది కోడిపందెం. కోడిపందెం ఇంత ఇంత సెంట్రల్ అట్రాక్షన్ అవ్వడానికి సంక్రాంతికి పండక్కి ప్రజలకి కారణం ఏంటంటే దీన్ని ప్రజలు ఆదరిస్తున్నారు. రైతు ఓ పబ్బుకి వెళ్ళాడు, మీకు అర్థమైందండి. అందరూ రైతే, మన ఆంధ్ర రాష్ట్రం అంతా రైతు కుటుంబమే, మన అందరం రైతులమే, రైతు బిడ్డలమే, మన తాతలు తండ్రులు అందరూ కూడా వ్యవసాయం చేసిన బతికిన వాళ్ళే. రైతులకి ఏది దీనికి, రైతులకి ఏది, తనకే ఎటువంటి ఆనందం పొందగలడు అతను? రైతు పను కష్టపడి ఆరు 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 నెలలు కష్టపడి పనిచేస్తుంటాడు పొలంలోను, అతను కొడుకులను చదివించుకుంటూ ఉంటాడు. అతను ఎక్కడ ఆనందపడు పొందుతాడు? పూర్వం అంటే భజనలు కాడ చేసేవారు, గుళ్ళు కాడ అరుగుల మీద కూర్చుని. ఇప్పుడు ఏముంది వాళ్ళకి? అతి సామాన్యుడు కూడా కోడి పందెం వేయగలడు. మీకు ఓ పబ్బుకి వెళ్ళాలనుకోండి లక్ష రూపాయలు ఉండాలి, ఇంకో క్లబ్కి వెళ్ళాలనుకోండి యాభై వేలు ఉండాలి.
రెండు వేల రూపాయలు పట్టుకుని కూడా సామాన్యుడు వచ్చే చూసే పందెం పందెం కాసి ఆనందపడేది చిన్న సైజు జూదం లాంటిది ఈ కోడి పందెం. అందుకని ప్రజలు దీన్ని ఆదరిస్తారు. దీనికి ఎంట్రీ ఫీజు లేవు, ఎటువంటి ఖర్చు లేదు. రెండు వేల రూపాయలు తీసుకొచ్చి పందెం కాసుకుంటాడు. వచ్చిందనుకో, ఏంట్రో మంచి తెచ్చుకున్నావంటారా నువ్వు అంటే, రాత్రి మా పుంజు మా ఓడి కాసిన పుంజు కొట్టిందిరా అంటాడు. పోయిందనుకో, చాలా అన్యాయం జరిగిందిరా, బాగా దెబ్బలాడి పోయిందిరా, పోన్లేరా అది మళ్ళీ సంపాదించాను అని అతను అతను కోలుకోగలడు. కోడి పందెంలో కోలుకోలేని దెబ్బంటూ తగలదు. మీకు అర్థమైందండి? ఉన్న జోదాల్లాగా కాదు, కోడి పందెం జోదమే, కానీ ప్రేమలు, ఆప్యాయత, అనురాగాలు, బంధుత్వాలతో కూడిన జోదం కోడి పందెం. ఎంతో కొంత జోదం ఉంది, why hundred percent జోదం, ఇది ఓ ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ జోదం ఇది. కాబట్టి ప్రభుత్వమైన ఆఫీసర్లు కానీ, ప్రభుత్వం పెద్దలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, పాలకులు కానీ ఇది గుర్తించి ప్రజ ప్రజల మనోభావాన్ని గౌరవించి ఈ కోడి పందాన్ని రెగ్యులేట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏమేమి ఏర్పాట్లు చేశారంటే పిండి వంటలు పెద్ద ఎత్తున కూడా జరుగుతూ ఉంటాయి. ఈ సంక్రాంతికి ఏమేమి ఉండబోతున్నాయి అనుకుంటున్నారు? సంక్రాంతికి వచ్చే బంధువులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానాకానికి, గౌరవనీయులైన నాయకులకి, సోదరి సోదరులందరూ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పండగ అందరికీ ఆనందంగా గడుపుకోవాలని, ఆనందాన్ని మిగిల్చాలని, సు సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూర్తిగా కూడా అటు సంక్రాంతి వేడుకలకు సంబంధించి అన్ని పిండి వంటలుగానే మరోవైపు కోడి పందాలకు సంబంధించి ఏర్పాట్లు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. రేపు ఉదయానికల్లా కూడా ఈరోజు పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేయడంతో మొత్తం అందరూ కూడా సంతోషంగా వచ్చి ఈ పండుగల్లో పాల్గొనాలంటూ కూడా నిర్వాహకులు పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చూస్తున్నాం Tadepalligudem వద్ద ఎంత పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేస్తుండడంతో ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంతో పాటు Tadepalligudem వైపు కూడా అందరూ చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Tadepalligudem నుంచి.